హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే పథకం ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం. ఈ పథకం ప్రధాన ఉద్దేశం వెనకబడిన కులాలు అంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మహిళలకు సబ్సిడీ మీద ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ఇవ్వడం. పేద మహిళలు కట్టెల పొయ్యి, బొగ్గు లాంటివి వాడుతూ వంట చేయడం వలన క్యాన్సర్ మరియు ఇతర శ్వాస సంబంధిత వ్యాధులు వస్తున్నాయని, అంతేకాకుండా దేశంలోని కోట్ల కుటుంబాలు కట్టెల పొయ్యి, బొగ్గు వాడడం వలన అడవిలో చెట్లను కొట్టడం వలన ఎన్విరాన్మెంట్ కూడా దెబ్బతింటుందని ప్రధాని మోదీ ఈ పథకాన్ని తీసుకువచ్చారు. రెండు వేల పదహారు సంవత్సరంలో ప్రారంభించిన ఈ పిఎం ఉజ్వల యోజన పథకం ద్వారా రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు పది కోట్ల పద్నాలుగు లక్షల ఎల్పిజి గ్యాస్ కనెక్షన్స్ సబ్సిడీపై దేశంలో ఇచ్చారు. ఈ పథకం కోసం కేంద్ర బీజేపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి దాదాపుగా ఏడు వేల ఏడు వందల కోట్ల బడ్జెట్ను కేటాయించింది. ఇప్పుడు ఈ పిఎం ఉజ్వల యోజన పథకం వల్ల బెనిఫిట్స్ ఏంటో కూడా చూద్దాం. పదహారు వందల రూపాయలకే కొత్త ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ని ఈ పథకం ద్వారా కేంద్ర బీజేపీ ప్రభుత్వం పేద మహిళలకు అందిస్తుంది. అంతేకాకుండా ఎల్పిజి గ్యాస్ కనెక్షన్తో పాటు మొదటి ఇచ్చే సిలిండర్లో ఫ్రీగా గ్యాస్ నింపేస్తారు. అలాగే ఒక గ్యాస్ స్టవ్ను కూడా ఉచితంగా అందిస్తున్నారు. ఆ తర్వాత పిఎం ఉజ్వల యోజన ద్వారా బుక్ చేసే ప్రతి సిలిండర్పై ప్రతిసారి మూడు వందల రూపాయల సబ్సిడీ మీ బ్యాంక్ అకౌంట్లో జమ చేయబడుతుంది. ఈ పథకం కోసం కేంద్ర ప్రభుత్వం హెచ్పి, ఇండియన్ మరియు భారత్ గ్యాస్ కంపెనీలతో ఒక ఒప్పందం కుదుర్చుకుంది. ఇప్పుడు ఈ పిఎం ఉజ్వల యోజన పథకానికి ఎవరు అర్హులు చూద్దాం. ఇండియన్ సిటిజన్ అయి ఉండి పద్దెనిమిదేళ్ల వయసున్న మహిళలందరూ దీనికోసం అప్లై చేసుకోవచ్చు. అయితే ఎస్సీ, ఎస్టీ మరియు అడవుల్లో నివసించే ట్రైబల్ మహిళలందరూ ఈ పథకానికి అర్హులు. అంతేకాకుండా టీ గార్డెన్స్లో పనిచేసే ట్రైబల్స్, పిఎం ఆవాస్ యోజన, అంత్యోదయ అన్న యోజన లబ్ధిదారులు అందరూ ఈ పిఎం ఉజ్వల యోజన పథకానికి అర్హులు. వీరే కాకుండా ద్వీపాల్లో నివసిస్తున్న వారు, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కింద వచ్చేవారు మరియు ఫోర్టీన్ పాయింట్ డిక్లరేషన్ ద్వారా పేదరా పేదరికంలోకి వచ్చేవారందరూ ఈ పథకానికి అర్హులు. ఇప్పుడు ఈ పిఎం ఉజ్వల యోజన పథకాన్ని ఎలా అప్లై చేసుకోవచ్చో కూడా చూద్దాం. నేను క్రింద మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా ఆన్లైన్లో ఈ స్కీమ్కి సంబంధించిన ఫామ్స్ని మీరు డౌన్లోడ్ చేసుకొని మీకు దగ్గరలో ఉన్న పైన చెప్పిన గ్యాస్ ఏజెన్సీల్లో సబ్మిట్ చేయవచ్చు. కేవైసీ కోసం మీ బ్యాంక్ మరియు మీ ఆధార్ డీటెయిల్స్ని కూడా గ్యాస్ ఏజెన్సీస్కి ఇవ్వాలి. కొత్తగా గ్యాస్ కనెక్షన్స్ తీసుకున్న వారికి పదహారు వందల రూపాయల సబ్సిడీ, ఆ తర్వాత మీరు బుక్ చేసుకునే ప్రతి సిలిండర్ మీద మూడు వందల రూపాయల సబ్సిడీ డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లో జమ చేయబడుతుంది. మీరు కానీ ఈ పిఎం ఉజ్వల యోజన పథకానికి అర్హులని భావిస్తే మీకు దగ్గరలో ఉన్న గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళండి. అలాగే మీకు తెలిసిన పేద మహిళలకు ఈ వీడియోని షేర్ చేయండి. జై హింద్.